అందరికీ నమస్తే అండి. నిన్నటి వరకు బొత్స సత్యనారాయణ అంటే ఒక మంచి అభిప్రాయం ఉండేదండి, ఎంతో కొంత ఒక అభిప్రాయం, మంచి అభిప్రాయం ఉండేది. ఇవాళ పూర్తిగా పోయింది అది. ఇవాళ మండలిలో మాట్లాడుతూ అంబటి రాంబాబు మాట్లాడిన మాటల్ని సమర్థిస్తున్నాడండి. నిజంగా నీకు సిగ్గు శరమైనా ఉందో లేదో నాకు అర్థం కావట్లే బొత్స. రాజకీయాల్లో సీనియర్ రాజకీయ నాయకుడివి, దశాబ్దాల కాలం పాటు రాజకీయాల్లో ఉన్నావు, నీకు ఇంకా ఇంగిత జ్ఞానం రాలా. గుడ్డెద్దు సేలేపు అన్నట్టు అంబటి రాంబాబు అన్నట్టు ముందు తిట్టేశారట. తిడితే మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అంబటి రాంబాబు తిట్టేశాడంట. తిట్టేసిన తర్వాత 3 నిమిషాల్లో రియలైజ్ అయ్యి ఇమీడియట్గా క్షమాపణ చెప్పేశాడని మాట్లాడుతున్నాడు. ఎక్కడ? శాసన మండల్లో పెద్దల సభలో ఈ దిక్కుమాలోడు ఆ దిక్కుమాలోడు గురించి మాట్లాడుతున్నాడు. అనకూడదేమో కానీ చెప్తున్నా, నిజంగా నాకు ఇవాళ బొత్స మీద ఉన్న అభిప్రాయం, గౌరవం రెండూ పోయినాయండి. ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
అని రాంబాబు గారి పేరు చెప్తారు. వారు ఇన్స్టిట్యూట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే పదాలతో ఆయన దూషిస్తే ఆ ప్రిన్సిపల్ ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ వెంటనే వితిన్ మూడు నిమిషాలు రియలైజ్ అయ్యి నేను అనకూడదు తప్పై.
నీకు అసలు సిగ్గు సెలవు లాంటిది ఏం లేదేమో బొత్స, మీ పార్టీ నాయకులకే అంతేమో కదా. ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అంబటి రాంబాబుని తిట్టారా? ఆ వీడియోలో చాలా స్పష్టంగా ఉంది. అంబటి రాంబాబే అద్దం దింపి తల బయటకెట్టి తెలుగుదేశం కార్యకర్తల్ని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లకారాలతో సంబోధిస్తే ఇవాళ నువ్వు సిగ్గు లేకుండా వచ్చి ముందు అంబటి రాంబాబుని తిట్టేశారని మాట్లాడతావా? ఏ మనుషులండి మీ పార్టీ మొత్తం కూడా నిజాలు ఎవడు మాట్లాడేమో కదా, అన్ని అబద్ధాలే కదా. కాస్త ఇంగిత జ్ఞానం ఉందా నీకు? సిగ్గుందా? అరే పచ్చి పోరంబోకేతలందరినీ సపోర్ట్ చేసుకొస్తారేటండి? అంబటి రాంబాబు లాంటి నీచుడి గురించి అంత ఘోరాది ఘోరంగా మాట్లాడితే ఈరోజు ఏ పని లేనట్టు, ఏదో వెనకడికో సామెత ఉంది అలాగా, ఇంక వేరే పని ఏమీ లేనట్టు అంబటి రాంబాబు గురించి ఇవాళ మండలంలో మీరు డిస్కషన్ పెడతారా? మిమ్మల్ని అంటే ఊరుకుంటారండి? లా కొడక అని చెప్పేసి నిన్నో లేదంటే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డినో ఉద్దేశించి అంటే ఊరుకుంటారా? గతంలో బీపీలు రేగిపోలేదా మీ అందరికీ? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయలేదా? ఆ రోజు ఏమైపోయింది? వాళ్ళ అడ్డగోలు సమర్థన ఏంటంటే నాకు అర్థం కావట్లా. అడ్డగోలుగా సమర్థిస్తారా? నిజంగా మీ పార్టీ అంత రోత పార్టీ మన రాష్ట్రంలో ఉండడం అనేది మా దౌర్భాగ్యంగా మేము భావించాలి. నీకు బుర్ర లేదు, నీకు బుద్ధి లేదు, మీ పార్టీ అధినాయకుడికి బుర్ర బుద్ధి జ్ఞానం లేదు. పచ్చి బూతులు మాట్లాడి ఎదవలందరినీ తీసుకొచ్చి ప్రోత్సహించి అధికార ప్రతినిధులుగా పెడితే వాళ్ళ నోటంటే బూతులు రాకపోతే ఇంకేమొస్తాయండి? పైగా అంబటి రాంబాబు ఏదో సుధపూసలాగా, అదేదో విలువలున్న వ్యక్తిలాగా మీరు మండలంలో చర్చిస్తారా? ఎక్కడ దాకా వద్దండి. అంబటి రాంబాబు గొప్పతనం గురించి మీ ఇంట్లో పిల్లలకి చెప్పగలుగుతారా? మీ పిల్లలకండి, మండలంలో వద్దు, మీరు మండలంలో ఏం చర్చించొద్దు. మీ కుటుంబ సభ్యులకో, మీ పిల్లలకో, మీ మనవరాలకో, మీ మనవడకో అంబటి రాంబాబు గొప్పతనం గురించి చెప్పండి. అసెంబ్లీలోని లేదంటే మండలంలోని ఎందుకండి అలా చెప్పరు. మళ్ళీ అలా చెప్తే తుపుక్కుని ఊసేస్తారు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అందరూ కలిసి బొత్స మీద లేదంటే ఇంకొకరి మీద తుపుక్కుని ముఖం మీద దూసేస్తారని చెప్పేసి అని అవి చెప్పరు. కనీసం ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలాగండి మీకు? ఇంత వయసు వచ్చింది, సుదీర్ఘ పాలన కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఏమన్నా అంటే మళ్ళీ ఏడుస్తారు, మమ్మల్ని అలాగంటున్నారు, మమ్మల్ని ఎలాగంటున్నారు అని చెప్పేసి అని. ఇంగిత జ్ఞానం ఉండొద్దు. వీళ్ళు బూతులు మాట్లాడతారంటే అడ్డుగోలుగా సమర్థన. ఒకసారి మన బొత్స మాట్లాడిన మాటలకి నారా లోకేష్ గారు ఇచ్చిన కౌంటర్ కూడా వినిపిస్తామనండి. నిజంగా మీరంతా కూడా నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోవాలి. మీరు సీనియర్ అయ్యి రాజకీయాల్లో మీరు సీనియర్ అయి ఉండొచ్చు, కానీ మీకు ఇంకా ఇంగిత జ్ఞానం అనేది లేదు, బుద్ధి జ్ఞానం అనేది లేదు అసలు. ఒకసారి నారా లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారో వినిపిస్తుంది చూడండి.
అంబటి రాంబాబు గారు ఏం మాటలు మాట్లాడారండి? గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లిని అవమానించారు, అవునా కాదా? నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నాను. వాళ్ళని వదిలిపెడతామా అధ్యక్ష? మా సొంత కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం. జైలుకి వెళ్ళాడు అధ్యక్ష, రిమాండ్ మేము పంపించాం అధ్యక్ష. అది మాకు ఉన్న చిత్తశుద్ధి. ఒక మహిళ గురించి ఎవరైనా మాట్లాడితే మేము ఎమోషనల్ అవుతాం, మీరు ఎక్కడ అవ్వట్లేదు. మేము ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారు. మీకు తెలియకపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు. ఆయన ఏమన్నారు?
పెట్టండి, ఇంకో పని గడ్డి పెట్టండి.
రెండు చిన్న మాటలు చెప్పారంట.
మీకు ఇంకో పని గడ్డి పెట్టినా కానీ సిగ్గు సరలేదు వైసీపీ నాయకులకి. చూడండి నారా లోకేష్ గారు ఎంత చక్కగా చెప్తున్నారు, తప్పు చేసినాడు మా పార్టీ కార్యకర్త అయినా సరే మేము జైలుకి పంపించాం, మాకు చిత్తశుద్ధి ఉంది, మీకు ఉందా అసలు? నిస్సిగ్గుగా అంత పెద్ద మాటలు మాట్లాడుతుంటే మీరు వెనకేసుకొస్తున్నారని చెప్పేసి అని వయసులో చిన్నవాడైనా బొత్స నారా లోకేష్ గారు చెప్తున్నారు, ఇని సిగ్గు తెచ్చుకో. మీరు నిజంగా మనిషి అంటే మనిషి జన్మ కాదు మీది, పశువు జన్మ అంతే. వినండి ఒకసారి క్లియర్గా చెప్పుకొస్తున్నారు అక్కడ నారా లోకేష్ గారు.
ఒక తల్లిని అవమానం చేస్తే రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు? చిన్న మాటలు ఉంటాయి మీకు? సొంత తల్లి చెల్లిని గౌరవించడం మీకు అలవాటు లేకపోవచ్చు, మాకుంది బాధ్యత, మా పైన ఉంది. ఒక్క మహిళ జోలికి ఎవరు వెళ్తే వదిలిపెట్టాం మేము, అది మాకున్న సంస్కృతి. అంతేగాని మీరు సమర్థించి ఎవరో క్షమాపణ అడిగారని బాస్, ఒక తల్లి జోలికంటే ఎవరిని వదిలిపెట్టాం. Take it from us. ఎవరు వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర. ఎవరు తల్లి అయినా, జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినా కూడా ఎవరు
ఇప్పుడు నారా లోకేష్ గారు చెప్పినట్టు వైసీపీలో ఏ ఒక్క నాయకుడినైనా చెప్పమనండి, ఏ ఒక్క నాయకుడినైనా సరే, జగన్మోహన్ రెడ్డిని కానీ వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే ఆడవాళ్ళని బూతులు తిడితే మేము సహించామని చెప్పి చెప్పమనండి, అలా చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళ రాజకీయం ఎప్పుడూ కూడా ఆడవాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఎంతసేపు మహిళలను కించపరచాలి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టాలి, ఆడవాళ్ళని తిట్టకపోతే వాళ్ళకి అసలు కంటెంటే లేదు, వాళ్ళ దగ్గర అసలు సబ్జెక్టే లేదు. ఏం చెప్పారు ఇప్పుడు నారా లోకేష్ గారు? ఎవరైనా ఒకటే, అది జగన్మోహన్ రెడ్డి గారి తల్లి అయినా, ఆయన భార్య అయినా, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళైనా, మా ఇంట్లో ఆడవాళ్ళైనా, ఎవరైనా సరే మహిళలు ఉద్దేశించి బూతులు తిడితే మేము ఎలాగే రియాక్ట్ అవుతాము, ఆఖరికి మా సొంత కార్యకర్తను కూడా మేము వదలలేము అని చెప్పేసి అని బహిరంగంగా పెద్దల సభలో క్లియర్గా నారా లోకేష్ గారు చెప్పారు కదా. మీ పార్టీ నుంచి ఒక్కడంటే ఒక్కడో, కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే ఒక్కడో పైకి లేచి ఇదే స్టేట్మెంట్ మీ పార్టీ నుంచి ఇవ్వండి. అక్కడ దాకా ఎందుకు, నిన్న మొన్న అనుకుంటా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళలేదని చెప్పేసి అని షర్మిల ఒక ట్వీట్ ఎత్తే, అమెరికాలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్త ఆ పంచ ప్రభాకర్ గారు షర్మిలను ఉద్దేశించి పచ్చి బూతులు తిట్టాడండి. మామూలు బూతులు కాదు, లకారాలతో సంబోధించి అమ్మనా బూతులు తిట్టాడు. సొంత చెల్లి, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని వైసీపీ కార్యకర్తే. ఇవాళకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొక కొంతమంది ఎన్ఆర్ఐలు కావచ్చు, పొద్దులెత్తే ఆడితో కలిసి తిరుగుతూ ఉంటారు అమెరికా వెళ్ళినప్పుడు, లేదంటే అక్కడ ఉన్న కొంతమంది నాయకులు ఇంకొకరు ఇంకొకరు. సొంత చెల్లిని తన కార్యకర్తల చేత పచ్చి బూతులు తిట్టించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వ్యత్యాసం తెలియట్లేదా అండి? కానీ సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మీరు మండల్లో అంబటి రాంబాబుకు మద్దతుగా మీరు మాట్లాడతారా? సుధపోస ఖండించాల్సింది పోయి మీలాంటి నాయకులంతా కలిసి ఎందుకంటే 10 మందితో చెప్పించుకుంటారు బొత్స గారు. నిజంగా మీరు జగన్మోహన్ రెడ్డి కింద కీలుబొమ్మలు అయిపోయారండి. మొన్నటి వరకు మీ మీద ఒక మంచి అభిప్రాయం ఉండేది, ఒకానొక దశలో మీరు ఒక మంచి రేసులో ఉండేవారు. చాలా సిరాగ్గా అంబటి రాంబాబుకి సపోర్ట్ చేయడం ఏంటండి? మీలాంటి వాళ్ళు ఖండించాలి, ఖండితే మీకు ఒక మంచి పేరన్నా ఉండేది. ఇంకెప్పుడు కూడా ఇలాగా అడ్డగోలుగా సమర్థించమాకండి, అది మీకే చెడ్డ.